తిరుమల లడ్డు ప్రసాదంలో కల్తీ చేసిన వారిని శిక్షించాలని జగిత్యాల నుండి కొండగట్టు వరకు పాదయాత్ర చేస్తున్న భక్తులకు మద్దతుగా పాదయాత్రలో పాల్గొన్నారు బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకులు ముదిగంటి రవీందర్ రెడ్డి. తిరుమల లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వుతో చేసిన నెయ్యిని వాడడంపై నిరసన వ్యక్తం చేస్తూ నిందితులను శిక్షించాలని కోరుతూ జగిత్యాల నుండి కొండగట్టు దేవస్థానం వరకు పాదయాత్రలో పాల్గొన్న బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకులు ముదిగంటి రవీందర్ రెడ్డి మాట్లాడుతూ తిరుమల పవిత్రతను కాపాడాలంటూ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున హిందూ బంధువులు నిరసన వ్యక్తం చేస్తున్నారని అన్నారు. తిరుమల లడ్డు ప్రసాదం అపవిత్రం కావడానికి కారణమైన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
పరాభవః
ఈశానందీవరశ్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం స్కందపూర్వజ షోడశైతాని నామాని ఎప్పటే శృణుయాదపి
విద్యారంభే వాగీశ ప్రవేశే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని ఈరోజు కల్తీ చేసిన సందర్భంగా, పూర్వం ఇట్లే రాక్షసులు కూడా యాగాలు చేసేటప్పుడు మన యాగాల లోపల అపవిత్రమైన ఏవైతే ఉన్నాయో జంతు కళేబరాలను కూడా వేసారు. అదే సేమ్ రిపీట్ ఇప్పుడు జరిగింది. ఇప్పుడు జరిగేది లడ్డు ప్రసాదం లోపల జరిగింది. దానికి నిరసనగా ఆల్రెడీ మనం అందరం ప్రసాదం పంచినాం కాబట్టి దానికి క్షమాపణగా మేము కొండగట్టు దాకా ఇవాళ నడవాలనుకుంటున్నాం. ఇది లోక కళ్యాణం కోసం చేస్తున్న పని.
హిందూ బంధువుల శ్రీ వెంకటేశ్వర కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదం అపవిత్రం జరిగినందుకు మనం ఈరోజు క్షమాపణ కోరుతూ, ఆ వెంకటేశ్వర స్వామిని మనం క్షమాపణ కోరుతూ ఇక్కడ నుండి కొండగట్టు వరకు పాదయాత్ర చేయాలని నిర్ణయించాము. హిందూ భక్తులందరూ దీనికి సహకరిస్తున్న మన హిందూ భక్తులందరికీ నా ధన్యవాదాలు.
మరి తిరుపతి దేవస్థానము వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదమైన పవిత్ర ప్రసాదాన్ని కలుషితం చేసినందుకు, మరి అందులో మనం తెలిసో తెలియకో ఆ ప్రసాదాన్ని వితరణ చేసినందుకు పశ్చాత్తాపడుతున్నాం మేమంతా. ఈ దౌర్భాగ్య స్థితి పాలక వర్గాల వల్లనే వస్తుంది కాబట్టి మేము మరి హిందూ సాంప్రదాయాలను గౌరవిస్తున్న వ్యక్తులుగా, హిందూ ధర్మాన్ని పాటిస్తున్న వ్యక్తులుగా ఒకటే కోరుతున్నాము ప్రభుత్వాలను. అసలు ఈ ఎండోమెంట్ అనేది తీసివేయాలనేది ఈనాటి నుంచే ఉద్యమం స్టార్ట్ చేస్తున్నాం. ఇక దీన్ని ఆపే ప్రశ్నే లేదు. ఈ ఏ మతానికి సంబంధించిన వాళ్ళకి స్వేచ్ఛ ఎట్లా ఉందో హిందువులకు కూడా ఆ స్వేచ్ఛ కావాలనేది మా అభిమతం. కంపల్సరీ ప్రభుత్వాలు ఇమ్మీడియట్గా స్పందించి మరి ఎండోమెంట్ నుంచి విముక్తి చేసి ఏ ట్రస్ట్లు అయితే ఉన్నాయో వాళ్లకు పరిపాలించుకునే అధికారము అవకాశాన్ని కల్పించాలని కోరుకుంటూ, ఎందుకంటే పవిత్రతను కాపాడే బాధ్యత విశ్వాసంతోనే ఆలయాలు నిర్మించుకున్నాము. మా యొక్క కట్న కానుకలే కాబట్టి ఇలా ఏ ప్రభుత్వం ఒక రూపాయి కూడా లేదు కనుక ఇలాంటి అపవిత్రం చేసే దౌర్భాగ్య స్థితిలోకి వెళ్ళి విముక్తి జరగాలంటే ఆలయాలకే విముక్తి కల్పించాలి. ఈ పాలకులను మరి ఆ వెంకటేశ్వర స్వామి ఒకసారి కన్ను తెరిచి వాళ్ళ యొక్క గుణంలో మార్పు తెప్పించి త్వరలో చట్టం రూపొందించి ఈ ఆలయాలన్నింటినీ కూడా హిందూ సనాతన ధర్మ పరిరక్షకులకు అప్పగించాల్సిందిగా ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాము. మరి పాప పరిహారం కొరకే పాదయాత్ర చేస్తున్నాము. జై శ్రీరామ్.
భావించేటువంటి హిందువుల విశ్వాసమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి, మరి వెంకటేశ్వర స్వామి వారికి ఏడు కొండల మీద ఉన్నటువంటి ఆ వెంకన్న స్వామి, మరి ఆ స్వామి వారికి ఎంతటి విశిష్టత ఉందో, ఎంతటి చరిత్ర ఉందో, ఆ స్వామి వారికి ప్రసాదించేటువంటి ఆ నైవేద్యమైనటువంటి లడ్డూకు కూడా అంతటి విశిష్టత, అంతటి చరిత్ర ఉందన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఈరోజు ఆ లడ్డు అనే దాదాపు 3 లక్షల పైన లడ్డూలను ప్రసాదంగా వితరణ చేయడం కానీ అమ్మడం కానీ చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు చేస్తూ ఉంటారు. గోవిందా గోవిందా అని మనము నామస్మరణతో ఏడు కొండలు దద్దరిల్లిపోతుంటాయి. గోవిందా అంటే గోవును కాపాడేటువంటి దేవుడి అవతారం వెంకటేశ్వర స్వామి. మరి అటువంటి దేవుడికి నైవేద్యంగా మరి మాంసం కావచ్చు, ఎద్దుకు సంబంధించిన కావచ్చు, పందికి సంబంధించినటువంటి నెయ్యి కలుషితమైనటువంటి నైవేద్యం సమర్పించడం జరిగింది. హిందూ సమాజం మొత్తం కూడా నిర్ఘాంతపోయినటువంటి విషయం మనకు తెలుసు. మరి మనం ఎంతో ప్రసాదం అంటే మనము దేవుని దర్శనం చేసుకున్నంత పవిత్రంగా మనం ప్రసాదాన్ని స్వీకరిస్తాం. అటువంటి ప్రసాదం కలుషితమైన సందర్భంగా మరి అటువంటి నీచులను, నికృష్టులను ఏదైతే ప్రసాదం ఇంతకుముందు మనము గతంలో గత చరిత్ర తెలుసు మనకు. మరి గత చరిత్రలో వెంకటేశ్వర స్వామి మరి ఏడు కొండల మీద కన్నెత్తిన ఏలెత్తి చూపినందుకు మరి ఏ విధంగా కొండల్లో కలిసిపోయిన విషయం మనకు తెలుసు. దేవుడు ఏ విధంగా శిక్షించాలనే విషయం మీద మరి ఈరోజు ఆ జరిగిన అపవిత్రాన్ని, మరి ఆ జరిగిన మనకు తెలుసో తెలియక జరిగినటువంటి పొరపాటు వల్ల మరి జరిగినటువంటి నష్టాన్ని ఆ దేవునికి క్షమించమని చెప్పడం కోసం, అడగడం కోసం, ప్రక్షాళన చేయమని చెప్పి మరి ఈరోజు తమ్ముళ్ళు, హిందూ భక్తులు, మరి సట్ట సతీష్ గారు, నటరాజు గారు, పరంధామ గారు, వీళ్ళందరూ కూడా జగిత్యాల వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి పాదయాత్రగా బయలుదేరి కొండగట్టుకు వెళ్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనం మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. హిందూ సమాజం వైపున ఈ హిందూ బంధువులందరూ కూడా మరి జరిగిన పొరపాటుకు ఆ దేవుడు క్షమించాలని వారందరూ కూడా ఇక్కడ నుండి పాదయాత్ర చేసి వెళ్తా ఉన్నారు. వాళ్ళని నేను అభినందిస్తాను. వాళ్ళు ఒక చిన్న విన్నపం, వాళ్ళ దేవుడు మనల్ని క్షమించమనే కాదు, వాళ్ళకు ఆ దుర్మార్గులకు, నీచులకు, నికృష్టులకు కఠినమైనటువంటి శిక్ష. గతంలో ఏదైతే కొండల్లో కలిసిపోయినటువంటి చరిత్ర ఉందో, మరి రాముడు ఏదైతే ఆ రోజు మహాయజ్ఞం చేస్తున్నటువంటి ఋషులను, విశ్వామిత్రుని ఋషులను ఒక యజ్ఞం చేస్తూ ఉంటే మరి ఆ యజ్ఞ భంగం కలిత కల్మషం కలిపి ఏదైతే దాన్ని కలుషితం చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ కలుషితం ఏదైతే ఈరోజు లడ్డు నైవేద్యం ఎట్లయితే కలుషితమైందో ఆ రోజు మరి యజ్ఞాన్ని కూడా ఎముకలతో, రక్తంతో, మాంసంతో కలుషితం చేయడానికి చేసే రాక్షసులు ఏ విధంగా శిక్షించారో ఆ విధంగా శిక్ష వేయాలని చెప్పి ఆ దేవుణ్ణి ఆంజనేయ స్వామిని ప్రార్థించమని చెప్పి వాళ్ళ.